రేపు జూలై మూడో తారీఖున జగన్మోహన్ రెడ్డి గారు నెల్లూరు పర్యటనకు వెళ్తా ఉన్నారు. నెల్లూరులోని ఏదైతే జైల్లో ఉన్నటువంటి కాకాని గోవర్ధన్ రెడ్డి గారితో ములాఖాత్ అవ్వడానికి జూలై మూడో తారీఖు ప్రోగ్రాం దాదాపు వారం క్రితమే ఫిక్స్ అయింది. ఇప్పుడు ఈ ప్రోగ్రాంకి అడ్డంకులు సృష్టించాలి. నెల్లూరు జగన్మోహన్ రెడ్డి గారు వెళ్తే విపరీతమైన క్రౌడ్ వస్తారు. ఆల్రెడీ ఇదే నెల్లూరులో మాచర్ల ఎక్స్ఎమ్మెల్యే పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారిని అరెస్ట్ చేసినప్పుడు విపరీతమైన క్రౌడ్ వచ్చారు. ఇప్పుడు ఆ ప్రోగ్రాంకి అడ్డంకులు సృష్టించేదానికి కూటమి ప్రభుత్వం పెద్దలు ప్రయత్నం చేస్తూ ఉన్నారు. అందులో భాగంగా కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారి అనుచరులు నెల్లూరులోని హెలిప్యాడ్ దిగే స్థలాల్ని ఎవరైతే ఆ స్థలాలు ఇచ్చారో మీరు దింపుకొని ఏం కాదు హెలికా హెలిప్యాడ్ అయ్యింది అని చెప్పి స్థలాలు ఇచ్చిన వ్యక్తుల దగ్గరికి వెళ్ళి బెదిరిస్తున్నారంట. సాక్షి ఈరోజు ఆర్టికల్ రాసిన దాని ప్రకారం అయితే దాదాపు మూడు చోట్ల వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు వెళ్ళి పరిశీలన పరిశీలించారంట. ఆ మూడు సో మూడు చోట్ల వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు వెళ్ళి పరిశీలించిన తర్వాత వీళ్ళు వెళ్ళిపోయి పబ్ అప్లికేషన్ పెట్టుకుంటే పలానా చోట మేము మిషనరీ స్కూల్లో పెట్టుకోబోతున్నాం, హెలిప్యాడ్ దిగుతుంది అక్కడ, మీరు దయచేసి పోలీసు వారు పర్మిషన్ ఇవ్వండి, అలాగే సెక్యూరిటీ కల్పించండి అని చెప్పి పోలీసు వారి దగ్గరికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు వెళ్తే, వెళ్ళిన తర్వాత ఇక్కడ మిషనరీ స్కూల్ దగ్గరికి వెళ్ళి ఇది ప్రభుత్వ భూమి, మీ ఏదైతే మీ క్రైస్తవ భూములతో పాటు ఇది కూడా ఉంది, మీరు ఎక్కడ ఇట్లా ఇట్లా ఎలా పర్మిషన్ ఇస్తారో, అవసరమైతే మీ బిల్డింగ్లు కూల్చేస్తామని చెప్పి నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు అనుచరులు బెదిరించారంట. దీనిపైన సాక్షి రాసింది ఈరోజు. అంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు నెల్లూరు పర్యటనకి ఎట్టి పరిస్థితుల్లో రాకూడదు, వచ్చేదానికి ఆపేసుకోవాలి అనే ప్రయత్నం ఇది. గతంలో ఒకసారి ఇలాగే నెల్లూరు పర్యటన ఒకసారి షెడ్యూల్ అయిన తర్వాత కాకాని గోవర్ధన్ రెడ్డి గారిని వేరే జైలుకు మార్చారు. ఇక్కడ ఉన్న ఆయన వస్తాడు అనగా మళ్ళీ అక్కడ క్యాన్సిల్ అయిపోయింది. పూర్తి స్థాయిలో జగన్మోహన్ రెడ్డి గారిని నెల్లూరు పర్యటన సక్సెస్ఫుల్గా చేయకూడదు, పూర్తిగా ఇది ఫెయిల్యూర్ చేయాలన్న ఆలోచన అయితే చేస్తూ ఉన్నారు. మొన్న రెంటపాళ్ళ కూడా ఇలాగే చేశారు. ముగ్గురు మూడు కార్లు రావాలి, వంద మందే రావాలి, గట్టి ఆంక్షలు పోలీసు వాళ్ళు రెంటపాలలోకి జనాలు అసలు వెళ్ళకూడదు, సత్తెనపల్లి నియోజకవర్గంలో జగన్మోహన్ రెడ్డి గారు అడుగు పెట్టకూడదనే ఆలో జగన్మోహన్ రెడ్డి గారి అభిమానులు అడుగు పెట్టకూడదనే ఆలోచన చేశారు. ఫైనల్గా ఏమైంది, పొలాలు దాటుకుంటూ వాగులు వంకలన్నీ దాటుకుంటూ జగన్మోహన్ రెడ్డి గారి కోసం విపరీతమైన క్రౌడ్ వచ్చారు. పెద్ద సక్సెస్ అయింది ఆ టూరు. సైమంటేనియస్లీ ఇక్కడ నెల్లూరు, ప్రకాశం, కర్నూలు, కడప ఈ రీజియన్ మొత్తం జగన్మోహన్ రెడ్డి గారికి విపరీతంగా హార్ట్ఫుల్గా పనిచేయగలుగుతారు. అసలు పెద్ద ఎత్తున అభిమానులు ఉంటారు ఇక్కడ. మీరు ఆపినా కూడా జగన్మోహన్ రెడ్డి గారి కోసం వాళ్ళు ఆగరు కదా. మీరు ఒకవేళ సరే మూడు వందల కిలోమీటర్లు ఉంటుంది తాడేపల్లి దగ్గర నుంచి నెల్లూరు అంటే, ఆ మూడు వందల కిలోమీటర్లు బై ఆయన కారులో ట్రావెల్ చేసినా ఆ సమయానికి అందుకోలేరు. బహుశా కారులో ట్రావెల్ చేసేదానికి ఉండకపోవచ్చు కానీ కానీ ఈ పర్యటన అయితే మాత్రం జగన్మోహన్ రెడ్డి గారు ఎట్టి పరిస్థితుల్లో నెల్లూరు అయితే వెళ్తారు వెళ్తారు ఏమో చెప్పలేము. మళ్ళీ ఒకవేళ కారులో వెళ్ళాలంటే మూడు వందల కిలోమీటర్లు దాదాపు ఎక్కడ దగ్గర ఉందా, అంత దూరం ఆయన ట్రావెల్ చేయడానికి పొద్దున్న బయలుదేరినా సాయంత్రం అయితే వెళ్ళి ఎనభై రెండు కిలోమీటర్లు తొమ్మిది గంటలు పడితే ఇంక ఈ మూడు వందల కిలోమీటర్లు ఎంతసేపు పట్టుద్ది? దయచేసి కూటమి ప్రభుత్వ పెద్దలు జగన్మోహన్ రెడ్డి గారికి, జగన్మోహన్ రెడ్డి గారికి సంబంధిత పార్టీ నాయకులకు ఎవరైనా ఆంక్షలు పెడితే ఇంకొద్దిగా బలంగా పనిచేయగలుగుతారు. అది సక్సెస్ఫుల్గా ప్రూవ్ అయింది కదా.
సత్తెనపల్లి దాంట్లో రెంటపాళ్లలో సక్సెస్ఫుల్గా ప్రూవ్ అయింది. ఇంకా ఇటువంటి పర్యటనలు మీరు ఆంక్షలు పెడితే ఇంకా ప్రజా వ్యతిరేకత మీరే మూట కట్టుకుంటారు. ఆపాలనే ప్రయత్నం ఖచ్చితంగా చేస్తే ప్రతిసారి ప్రజా ప్రజలు ప్రతిపక్షానికి ఎక్కువ అట్రాక్ట్ అవుతూ ఉంటారు. అందున మీరు చేసే పనులు కూడా మంచిగా లేవు. మీ మేనిఫెస్టో అమల్లో చిత్తశుద్ధి లేదు. పూర్తిగా మీరు వైఫల్య పరిపాలన ఎంత వైఫల్యం చెందుతుందని ఎవరు ఊహించలే. ఆఖరి చంద్రబాబు నాయుడు గారు నమ్మి ఓట్లు వేసిన వాళ్ళు కూడా బాబు గారి పరిపాలన ఎంత దారుణంగా ఉంటుందని మేము కూడా ఊహించలేదనే స్థాయికి వచ్చేసారు.